హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city main bus stand నుంచి సుమారు ఐదు కిలోమీటర్ దూరంలో, అలాగే బందర్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది అపార్ట్మెంట్లో సేల్కి వచ్చింది. సో మనకి ఇప్పుడు ఇది బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బందర్ మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉండే యనమల కుదురు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చింది. సో ఈ అపార్ట్మెంట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్. ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి మనకి ట్వంటీ ఫీట్ రోడ్ అనమాట. దీనికి టోటల్గా ప్లింత్ ఏరియా అనేది ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారు. అన్డివైడెడ్ షేర్ కింద ఇరవై ఐదు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్సెస్ అనేవి ఇచ్చారు. సో ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారు. పక్కనే మనకి వెంటిలేషన్ పరంగా సిపివిసి స్లైడింగ్ విండో కూడా ఇచ్చారనమాట. సో లోపల మనకి ఫ్లోరింగ్ అనేది కింద టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారు. చుట్టూరా వాల్స్ అన్ని కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారనమాట. అదేవిధంగా పిఓపి సీలింగ్ కూడా చేశారనమాట. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. గ్యాస్ కట్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. అలానే బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. ప్రజెంట్ లోపల వీడియో అయితే అవైలబుల్ లేదు. నెక్స్ట్ టైం మనం లోపల వీడియో అయితే అప్లోడ్ చేద్దాం. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. కేవలం ఇరవై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. ఇటు బందర్ రోడ్కి, రామలింగేశ్వర నగర్కి కూడా చాలా దగ్గరగా ఉండే యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.